నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో మాదక ద్రవ్యాల వినియోగం రోజురోజుకు పెరిగిపోతూ ఉంది. కువైట్లోని యువత ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా వాళ్ళైతే ఆకర్షితులవుతూ ఉన్నారు. తాజాగా ఒక కువైటీ మహిళను పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. కువైట్లో ఇటీవల కాలంలో మాదక ద్రవ్యాల అక్రమ రవాణా పైన పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టడం జరిగింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో మాదక ద్రవ్యాల సంబంధిత నేరాలను ఎదుర్కోవడానికి కువైట్ మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న క్రిమినల్ సెక్యూరిటీ విభాగం వ్యక్తిగత ఉపయోగం కోసం ఉద్దేశించిన మాదక ద్రవ్యాలు మరియు సైకోట్రోపిక్ పదార్థాలు కలిగి ఉన్న ఒక కువైటీ మహిళను అరెస్టు చేశారు. అలాగే ఆమె వద్ద నుంచి మాదక ద్రవ్యాలు ఉన్నాయని నిఘా వర్గాల ద్వారా తమకు సమాచారం అందిందని చెప్పి ఆ తర్వాత మాత్రమే ఆమెను అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ సమాచారం ఆధారంగా చర్యలు తీసుకొని చట్టపరమైన విధానాలను అనుసరించి ఆ యొక్క మహిళను పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. ఆమెను అరెస్టు చేసిన తర్వాత ఆమె వద్ద గంజాయి, కొకైన్ మరియు ఇతర మాదక ద్రవ్యాల పదార్థాలు భారీగా కనిపించాయని చెప్పేసి వాటినన్నిటినీ స్వాధీనం చేసుకొని తదుపరి చట్టపరమైన చర్యల కోసం ఆ యొక్క మహిళను సంబంధిత అధికారులకు రెఫర్ చేయగా, మాదక ద్రవ్యాల సంబంధిత కార్యకలాపాలలో పాల్గొన్న ఎవరినైనా ట్రాక్ చేసి విచారించడానికి సమగ్ర భద్రతా వ్యూహంలో భాగంగా ఇటువంటి తనిఖీలు చేసి అరెస్టు చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.